సంపూర్ణ రామాయణం బాపు గారు తీసినటువంటి మొదటి రామాయణం. అంటే ఆయన దాదాపుగా తను తీసిన ప్రతి సినిమాకి రామాయణాన్ని రెఫరెన్స్గా తీసుకుంటూనే రావటం మనకు కనిపిస్తుంది. ముత్యాల ముగ్గు సినిమా, అలాగే కలియుగ రావణాసురుడు, ఈ సినిమాలన్నిట్లోనూ ఏదో మేరకు రామాయణం రిఫరెన్స్లోనే నడుస్తాయి ఆయన కథలన్నీ కూడా. ఒక రకంగా తెర రామకోటి రాశారు బాపు గారు, రమణ గారు అనుకోవచ్చు. ఈ వ్యవహారంలో ఆయన సీరియస్గా రామాయణం తీయాలి అని సంకల్పించి మొదలుపెట్టిన సినిమాగా సంపూర్ణ రామాయణం చెప్పుకోవాలి. ఈ సినిమాకి సంబంధించి ఎస్వి రంగారావు గారిని రావణ బ్రహ్మ పాత్రలోకి తీసుకున్నారు. రంగారావు గారిని తీసుకున్న తర్వాత ఇందులో రావణ విరచిత శివతాండవ స్తోత్రం అది ఎస్వి రంగారావు గారి మీద షూట్ చేయాలి అని అనుకున్నారు బాపు గారు. అనుకుని ఆయనతో అంటే షూట్ చేసేటప్పుడు ఆయన లిప్ మూమెంట్ ఇవ్వాలి. అలాగూ తెర వెనక మాధవపెద్ది గారు పాడతారు, కానీ తెర ముందు రంగారావు గారు లిప్ మూమెంట్ ఇవ్వాలి కాబట్టి ఆయన కొంత ప్రిపేర్ అవ్వమని చెప్పి చెప్పారు. ఆయన ఓకే నో ప్రాబ్లం అన్నాడు. సెట్కి వచ్చేసాడు ఆయన. మొత్తం షాట్ రెడీ చేసుకున్నారు వీరు. ఆయనకేమో లిప్ మూమెంట్ నడవటం లేదు, అంటే అది టెక్స్ట్ గుర్తుండటం లేదు, ఆయనకి కన్ఫ్యూజ్ అవుతున్నాడు. ఈ కన్ఫ్యూజ్ అవుతున్న టైంలో ఒక చిన్న బ్రేక్ ఇచ్చి, ఇలా కాదు కొంచెం ప్రాక్టీస్ చేయండి మీరు అని చెప్పిన తర్వాత ఆయన ఏం చేశాడంటే, బాపు గారు అసిస్టెంట్ కేవీ రావు గారు అని ఉండేవారు. ఈ కేవీ రావు గారు అంటే కాండ్రేగుల వ్యాఘ్రేశ్వరరావు ఆయన పేరు. ఆయన స్వామి చిత్రానంద అనే పేరుతో విజయ చిత్రలో కార్టూన్లు వేసేవారు. ఆయన ఆర్టిస్టు, రైటరు, ఇలా చాలా కళలు చాలా విద్యలు వచ్చు ఆయనకి. ఆయన తూర్పుగోదావరి జిల్లా పెదపూడి, కృష్ణారాయుడు పెదపూడి అనేటువంటి గ్రామం నుంచి ఇండస్ట్రీలోకి ప్రవేశించారు. ఆయన్ని ఇండస్ట్రీలోకి ప్రవేశపెట్టింది మనం ఇంతకుముందు మాట్లాడుకున్నటువంటి ఆదుర్తి సుబ్బారావు గారి దగ్గర ఉన్నటువంటి నాటి కృష్ణ, అంటే తిరునగరి కృష్ణ గారు, వరంగల్కి చెందిన ఆయన. ఆయన ఆయన ద్వారా ఈయన ప్రవేశించాడు. అంటే పూర్ణ పబ్లిసిటీస్, పూర్ణ డిస్ట్రిబ్యూషన్ ఏజెన్సీలో పబ్లిసిటీ డివిజన్లో పనిచేసేవాడు ఈ కేవీ రావు గారు. ఆయన్ని టి కృష్ణ గారు, అంటే నాటి కృష్ణ, తిరునగరి కృష్ణ, ఆ తిరునగరి కృష్ణ గారు తీసుకొచ్చి ఇండస్ట్రీలో మీరు మీ అవసరం ఉంది, మీలాగా స్క్రిప్టు అలాగే ఇతర అంశాలు తెలిసిన వాళ్ళు, సిన్ క్రాఫ్ట్కి సంబంధించి ఏదైనా సంక్షోభం వచ్చినప్పుడు అడ్వైజ్ ఇవ్వటానికైనా మీలాంటి వాళ్ళ అవసరం ఉంటుంది, కాబట్టి మీరు ఇండస్ట్రీకి వచ్చేయండి అని చెప్పి తీసుకొచ్చి ఆదుర్తి గారి కాంపౌండ్లో జాయిన్ చేసాడు. అయితే ఆయన మొదట వచ్చింది ఆదుర్తి గారి కాంపౌండ్కే కానీ ప్రతిజ్ఞ అనేటువంటి సినిమాకి పనిచేశాడు ఆయన, హెచ్ఎం రెడ్డి గారి కంపెనీలో. ఆ సినిమాలో అంటే ఈయన ప్రొడక్షన్లో చేరిన తర్వాత రాజనాల గారు విలన్ కావడంలో మళ్ళీ కేవీ రావు గారి పాత్ర ఉంది. అది ఎలాగంటే, ఇదా ప్రపంచం అనేటువంటి నాటకంలో రాజనాల గారు నటించి చాలా పాపులరు. అలాగే ఆత్రేయ గారికి సంబంధించిన చాలా నాటకాల్లో ఆయన నటించేవాడు. రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ ఉండేవాడు అప్పుడు నెల్లూరులో. ఆయన మద్రాసు వచ్చి సినిమా ప్రయత్నాలు చేద్దాము అనుకుని హెచ్ఎం రెడ్డి గారి ఆఫీస్లో ఫొటోస్ అవి ఇచ్చి వెళ్ళాడు. ఆ ఇదా ప్రపంచం నాటకంలో నటించిన స్టిల్లే ఆయన ఇచ్చి వెళ్ళాడు. దాని వెనకాల ఆయన పేరు, ఇతర వివరాలు రాసుకున్నారు వీళ్ళు. ఆ తీరా సినిమా ప్రొడక్షన్ మొదలు పెట్టడానికి ముందు ఆ రోజు ఒక అతను వచ్చాడు మన ఆఫీస్కి, బాగున్నాడు, అతన్ని తీసుకుందాం అనుకున్నాను నేను, అతని తాలూకా డీటెయిల్స్ ఏవి అని అడిగారు ఆయన హెచ్ఎం రెడ్డి గారు. అడిగితే బై మిస్టేక్ ఆ ఫోటో ఎక్కడో మిస్ అయింది లోపల, దాంతో అతని వివరాలు తెలియలేదు. అప్పుడు కేవీ రావు గారే ఒక సలహా చెప్పాడు. అతను పేరు చెప్పాడండి, కల్లయ్య అంటారు నన్ను, నేను ఆర్టిస్ట్ని, నాటకాలు వేస్తాను, అలాగే రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను అని కూడా చెప్పాడు. అది నాకు గుర్తుంది. కాబట్టి ఒక ప్రయత్నం చేద్దాం. రాజనాల కల్లయ్య, యాక్చువల్గా కాళేశ్వరరావు ఆయన పేరు, కల్లయ్య అని ఆయన చెప్పింది ఈయనకి మెమరీలో ఉండిపోయింది. దాంతో Rajanala Kallaiah revenue inspector, drama artist, Nellore అని చెప్పి ఒక కార్డు వేద్దాం, వస్తే అతని అదృష్టం, లేకపోతే అతని దురదృష్టమే తప్ప మన దురదృష్టం అని ఎందుకు అనుకోవాలి, అంతకంటే బెటర్ ఆర్టిస్ట్ దొరకచ్చు కదా అని చెప్పాడు. ఈయన కాన్ఫిడెన్స్ చూసి హెచ్ఎం రెడ్డి గారికి ముచ్చటేసి సరే కానీ అన్నాడు. అన్న తర్వాత ఆయన అలా ఉత్తరం రాశాడు. లక్కీగా రాజనాల గారికి ఆ ఉత్తరం వెళ్ళి ఆయన వచ్చాడు. అది ఒక పిట్ట కథ ఈ ఎపిసోడ్లో. ఇలా కేవీ రావు గారు హెచ్ఎం రెడ్డి గారి కాంపౌండు, తర్వాత ఆదుర్తి గారి కాంపౌండు, అక్కడి నుంచి బాపు గారితో పరిచయం, ఇలా మొదలైంది ఆయన ప్రయాణం. వద్దంటే డబ్బు అనేటువంటి సినిమా సెట్స్లో ఎన్టీ రామారావు గారితో పరిచయం. అలా ఎన్టీఆర్కి కూడా చాలా సన్నిహితుడే, అలాగే బాపు గారికి చాలా సన్నిహితుడు. బాపు గారు తీసిన సినిమాలన్నిటికీ దాదాపుగా కేవీ రావు గారే సహాయ దర్శకుడు. అలా ఆయన ఏదైనా అడ్వైజ్ చేసేవాడు, ఇలా ఇది ఇలా చేస్తే బాగుంటుంది కదా అని. అలా సంపూర్ణ రామాయణంలో ఈ రావణ విరచిత శివతాండవ స్తోత్రం ఎలా షూట్ చేయాలి రంగారావు గారి మీద అనుకున్నప్పుడు కేవీ రావు గారు ఒక సలహా చెప్పాడు. అయ్యా నేను మీకు కనిపించేలాగా రాసి ఏదైనా బోర్డు మీద దూరంగా పెడతాను, అది చూసి చదివేయండి, మీరు లిప్ మూమెంట్ ఇచ్చేయండి సరిపోతుంది అన్నాడు. అంటే రంగారావు గారికి నచ్చింది ఆ ఐడియా. సరే మీరు రాసి పెట్టండి, ట్రై చేద్దాం, రిహార్సల్స్ సెట్లో అంటే ఆయన షూటింగ్ మొదలు పెట్టడానికి ముందే మనం రిహార్సల్ వేద్దాం అన్నాడు ఆయన. అన్న తర్వాత ఈయన ఒక బ్లాక్ బోర్డు సంపాదించి దాని మీద రాశాడు. ఈయన ఆర్టిస్ట్ కూడా కాబట్టి ఆయనకు పెద్ద కష్టం అవ్వలేదు. రాశాడు. ఈయన గెటప్లో దాన్ని గంభీరంగా చదువుతున్నాడు రంగారావు గారు విత్ ఎక్స్ప్రెషను.
కేవీ రావు గారికి కూడా చాలా నచ్చింది. నచ్చి ఓకే అద్భుతంగా ఉంది, మీరు ఇదే పద్ధతిలో ఆయన షాట్ పెట్టగానే చేసేయండి సరిపోతుంది అని చెప్పాడు. అయితే వీళ్ళందరూ ఒక విషయం మర్చిపోయారు. అక్కడ ఈ ఈ డమ్మీ షూటు, ఈ రిహార్సల్ జరుగుతుండగా రంగారావు గారు కళ్ళజోడు పెట్టుకుని చదువుతున్నాడు. అది ఈ కళ్ళజోడు పెట్టుకుని చదువుతున్నాడు. ఆయన చదవటం అనేది ప్రాబ్లం. ఆయన అప్పటిదాకా లిప్ మూమెంటు దానికి తగిన విధంగా కొంత ఎలాగూ శివలింగం మీద ఫోకస్ చేసి కొంత నడిపిస్తారు. అలాగే లాంగ్ షాట్ల్లోనూ సైడ్ షాట్ల్లోనూ కొంత మేనేజ్ చేస్తారు. కానీ కొంత పార్ట్ అయినా స్ట్రైట్ ఉంటుంది. ఆ లిప్ మూమెంట్స్ మ్యాచ్ కావాలి అనేది బాపు గారి తాపత్రయం. అయితే అది పక్కాగా వస్తోంది, బాగా వస్తోంది అనేటువంటి ఆనందంలో వెళ్ళిపోయి వీళ్ళు ఆయన కళ్ళజోడు పెట్టుకున్నాడు అనే విషయం మర్చిపోయారు. కళ్ళజోడు పెట్టుకుంటే తప్ప ఆయనకేమో అక్కడ అక్షరాలు కనబడవు. సరే ఫైనల్గా ఈయనకి కళ్ళజోడులోనే వీళ్ళు ఓకే చేసేసి బాపు గారిని పిలిచారు. ఆయన ప్రిపేర్ అయిపోయాడు, మీరు షాట్ పెట్టేసుకోవచ్చు అని. ఆయన చాలా ఆనందంగా వచ్చి కెమెరా లైట్స్ ఆన్ అని చెప్పేసి అంతా సెట్ చేసి పెట్టుకున్న తర్వాత అప్పుడు చూశాడు ఆయన్ని. చూస్తే రంగారావు గారు రావణుడి గెటప్లో ఉన్నాడు. రావణుడి గెటప్లో ఉండి ఆయన కళ్ళజోడు పెట్టుకుని ఉన్నాడు. అది చూసి ఈయన షాక్, ఇదేంటి కళ్ళజోడు పెట్టుకుని అని అని అసలు బాపు గారిని చూడగానే ఈయన రెచ్చిపోయి ఆ బోర్డు మీద ఉన్నది చదివేశాడు బలంగా. చదివేసి, చూసావా నేను అంత ఈజీగా చెప్పేయగలుగుతున్నాను అన్నాడు ఆయన, ఎస్వి రంగారావు గారు. అన్న తర్వాత బాపు గారు నెమ్మదిగా ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా అంతా బాగానే చేస్తున్నారు మీరు, బాగుంది, కానీ రావణ బ్రహ్మ కళ్ళజోడు పెట్టుకోడు కదా, అదొక్కటే ప్రాబ్లం నాకు, మిగిలిందంతా బాగానే ఉంది అన్నట్టు ఆయన. దాంతో రంగారావు గారు కేవీ రావు గారు ఇద్దరూ షాక్ తిని, కళ్ళజోడు లేకుండా అది చదవలేను నేను అని అప్పుడు చెప్పాడు ఆయన. కళ్ళజోడు లేకుండా అది చదవటం నా వల్ల అయ్యే పని కాదు, కాబట్టి ఇక వద్దు, ఈ గొడవ వద్దు, నేను అక్కడ స్క్రిప్ట్ ఇచ్చేసేయండి, నేను ఇంటికి వెళ్ళి బట్టి బట్టి రేపు పొద్దున వస్తాను, రేపు మార్నింగ్ పెట్టుకోండి ఈ షాట్ అని చెప్పేసి ఆ కాగితం పట్టుకుని వెళ్ళిపోయాడు ఆయన. అలా రంగారావు గారితో రకరకాల ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి కేవీ రావు గారికి. అలా ఒక్కొక్కసారి ఆయన రకరకాల ప్రయత్నాలు చేసేవాడు. ఎలాగో అలాగా ఆ పూట ఆ షాట్ అవగొట్టేయటానికి ఆయనకు తోచిన పద్ధతిలో ఆర్టిస్టులను ట్రైన్ చేసి ఏదో పద్ధతిలో ముందుకు నడిపించేయటం కోసం ప్రయత్నం చేసేవాడు. ఆయన సుదీర్ఘకాలం అసిస్టెంట్ డైరెక్టర్గానే పనిచేశాడు తప్ప ఏ రోజున డైరెక్టర్ కావాలని అనుకోలేదు. ఆయన మూడు కథలు రాశారు, టీవీ సీరియల్స్కి రాశారు. అలాగే నవలలు రాశారు, ఇన్ని చేశారు. కానీ అలాగే బొమ్మలు వేసేవారు, ఆ విజయ చిత్రంలో ఫీచర్ నడిపేవారు ఆయన, ఇన్ని చేసేవారు. కానీ అలాగే అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా ఆయన చాలా కెపాసిటీ ఉండేది. ఆయన ఆయనకు అభిమానులు ఉండేవారు. ఆయన అభిమానుల్లో ఒకరు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు యమగోల సినిమా కమిట్ అయినప్పుడు వెంకటరత్నం గారికి ఆయన చెప్పిన కండిషన్స్ ఏంటంటే, ప్రతిరోజు రైటర్ సెట్లో ఉండాలి. అంటే నరసరాజు గారు రైటరు, ఆయన రోజు సెట్లో ఉండాలి షూటింగ్ జరిగినన్ని రోజులు. అలాగే కేవీ రావు గారిని అసిస్టెంట్ డైరెక్టర్గా తీసుకోవాలి. మీరు డైరెక్టర్గా ఎవరినైనా పెట్టుకోండి, నాకు అభ్యంతరం లేదు. తాతినేని రామారావు గారు అప్పటికి వెంకటరత్నం గారు అనుకున్నటువంటి డైరెక్టర్. తాతినేని రామారావు గారితో అంతకుముందు రామారావు గారు ఎప్పుడు పనిచేయలే. అయితే అంతకుముందు అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాలకు చేశాడు ఆయన. పర్టికులర్గా పిఏపి కాంపౌండ్ నుంచి వచ్చాడు ఆయన తాతినేని రామారావు గారు. అందుకని అక్కినేని నాగేశ్వరరావు గారితో అసోసియేషన్ ఉండేది, ఎన్టీ రామారావు గారితో లేదు. యమగోలే మొదటి సినిమా. ఆ తర్వాత ఇంకో సినిమా చేశాడు ఆయన, ఇంకో రెండు సినిమాలు చేశాడు ఎన్టీఆర్తో, ఆటగాడు, తర్వాత అనురాగ దేవత. అంతకుముందు యమగోలకి ముందు వాళ్ళ కాంబినేషన్లో సినిమా లేదు. అయినప్పటికీ నువ్వు ఎవరినైనా డైరెక్టర్ని పెట్టుకో, నాకు అభ్యంతరం లేదు, కానీ అసిస్టెంట్ డైరెక్టర్గా మాత్రం కేవీ రావు గారు ఉండాలి అనేది కండిషన్. ఒకటి నరసరాజు గారు రోజు సెట్లో ఉండాలి, రెండు కేవీ రావు గారు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉండాలి. రెండు కండిషన్స్కి అంగీకరించాడు ఆయన. అంగీకరించి కేవీ రావు గారిని అసిస్టెంట్ డైరెక్టర్గా పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత కేవీ రావు గారితో రామారావు గారు చర్చించి ప్రతి సన్నివేశాన్ని ఎలా నడపాలో అలా నడిపేవాడు. తాతినేని రామారావు గారు మిగిలిన వ్యవహారాలన్నీ ఆర్గనైజ్ చేసుకునేవాడు. అలా యమగోల సినిమా నడిచిందంటే అంత కాన్ఫిడెన్స్ కేవీ రావు గారి అడ్వైజర్స్ మీద. ఆయన సెట్లో ఉంటే ఏదో ఒక సలహా ఇస్తాడు అనేటువంటి నమ్మకం ఎన్టీఆర్కి. అంత అలాంటి అభిమానులు కలిగినటువంటి సహాయ దర్శకుడు ఆయన. వాంటెడ్గానే డైరెక్షన్ చేయలేదు. బాపు గారు ఉన్నంతకాలం, ఆయన సినిమాలు డైరెక్ట్ చేసినంతకాలం ఈయనే బ్యాక్ బోన్, ఆయనకి వెనకాలండి కథ నడిపించేవాడు ఈయనే. అలా రావికొండలరావు గారితోనూ వీళ్ళందరితోనూ చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి ఆయన. అయితే కేవీ రావు గారికి సంబంధించి ఇంకొక విశేషం ఏంటంటే, ఆయన ఎవరైనా అడిగితే మీరెందుకు డైరెక్షన్ చేయరు అని అడిగితే, వద్దొద్దు, డైరెక్షన్ చేస్తే ఒకవేళ ఆ సినిమా ఏదైనా తేడా జరిగితే ఆ బ్రాండ్ పడిపోయి మన జోలికి ఎవరు రాడు, కానీ ఇలా ఉండటం వలన, సహాయ దర్శకుడుగా ఉండటం వలన, సహాయ దర్శకుడు అంటున్నారు కానీ ఒక రకంగా నిస్సహాయ దర్శకుడు అది, మనం ఎవరికో సహాయపడతాం కానీ మనకెవరూ సహాయపడరు, మనం నిస్సహాయ దర్శకులమే, వాళ్ళు మాత్రం దర్శకులు, మనం సహాయ దర్శకులు అని చెప్తారు కానీ నిస్సహాయ దర్శకులుగానే ఉండాల్సి వస్తుంది మనం అని చెప్పేవాడు ఆయన. ఇలా చాలా సెటైర్స్ వేసేవాడు. అలాగే సినిమా రంగంలో జరిగేటువంటి అనేక విషయాలని ఆయన చాలా సెటైరికల్గా ఈ చిత్రానంద అనే పేరుతో విజయ్ చిత్రంలో కార్టూన్లు వేసేవాడు. అలాగే రైటప్స్ రాసేవాడు, సెటైరికల్ రైటప్స్ రాసేవారు ఆయన, కథలు రాసేవారు. వాచి అనే కథ ఇంటర్మీడియట్లో రాసి చిత్రగుప్త అనే పత్రికలో అచ్చు అయింది అది. అక్కడి నుంచి ఆయన రచనా వ్యాసంగం మొదలై అలా మద్రాసు చేరి బాపు గారికి ఒక రకంగా కుడి భుజంగా ఉంటూ ఆయన సినిమా ప్రయాణం మొత్తం కూడా చేదోడు వాదోడుగా ఉంటూ ఎన్టీ రామారావు లాంటి వాళ్ళని అభిమానులుగా మార్చుకున్నటువంటి కేవీ రావు గారు అలా ఎస్వి రంగారావు గారితో సంపూర్ణ రామాయణం సెట్లో రావణ పాత్రకి కళ్ళజోడు పెట్టి బాపు గారి చేతిలో కంగు తిని అలాంటి అనేక జ్ఞాపకాలు ఆయన జీవితంలో చెప్తూ ఉండేవాడు ఆయన. ఆయన చెప్పిన జ్ఞాపకాల్లో బాగా గుర్తుండిపోయినటువంటి జ్ఞాపకం అయితే ఈ రంగారావు గారితో రావణ విరచిత శివతాండవ స్తోత్రం చదివించడానికి వాళ్ళు చేసిన కసరత్తు.